హాయ్ హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తున్నది కదా షోకేస్ మాదిరి. ఏదైనా షోకేస్ అనుకున్నారు, షోకేస్ కాదు ఏం కాదు, మామూలుగా నీళ్ళ ట్యాంకర్లు అంటాం కదా, అలాగా ఇంటి ముందర నీళ్లు పట్టుకొని తాగేదానికి ఊరైనా కూడా బయట పని చేసేవాళ్ళు కావచ్చు, లేదా ఇక్కడ కువైట్లో అక్కడెక్కడ ఉంటారు కదా మన డ్రైవర్లు కావచ్చు, ఎవరైనా కానీ అలా అక్కడ ఇంటి ముందర నీళ్లు మాదిరి పెట్టేసి ఉంటారు అనమాట. నీళ్లు పట్టుకునే దానికి ఫ్రిడ్జర్ అనమాట అది మొత్తం కూడాను కూల్గా ఫిల్టర్ చేస్తుంటారు. అలాగే ఇక్కడ చూడండి రౌండ్ బాల్ నేను వచ్చి స్టార్టింగ్లో రెడీ చేస్తా వచ్చారు, కడతా ఉన్నారు దీన్ని అయితే మటుకు ఇప్పటికి కడతానే ఉన్నారు. అదైతే ఏందనుకున్నా మసీద్ అది. అలాగే ఇక్కడ చూడండి కనిపిస్తుంది కదా, ఇక్కడ ఒకటి కట్టున్నారు, రకరకాలుగా డిజైన్ డిజైన్లుగా పెట్టేస్తున్నారు అనమాట. ఇంటి ముందర అణువు అణువు కనీసం ఒక 10 మీటర్లు అలాగే ఇలాగా అందుబాటులోనే ఉంటాయి నీళ్ళు. అంటే నీళ్లకు అవస్థ పడకూడదు ఎవరు కూడా అని ఇలాగా ప్రతి ఒక్క దిక్కడ పెట్టినారు. మన ఇండియాలో ఏడన్నా ఒక దిక్కడ సిలిండర్ ఉంటే ఎక్కడో అది ఎక్కడో పెడతారు, అది అలాగే ఇలా పెడితే పెడతారు, లేకపోతే పెట్టరు సిలిండర్. ఇక్కడ చూడండి ప్రతి ఒక్క దిక్కడ అలాగ చూడండి ఎంత షోకేసు షోకేసు నీళ్ళకు అవస్థ పడకూడదు ఈ దేశంలో అని ఎలా పెట్టినారు. అలాగా వచ్చి కొన్ని దిక్కల తలాజల్లో ఫ్రిడ్జ్ల్లో కూడా పెట్టుంటారని భోజనం కూడా పెడతా ఉంటారు అనమాట. అది కూడా వీడియో తీసి పెడతాను నెక్స్ట్ వీడియోలో. చూడండి ఎంత బాగా పెట్టినా. అలాగే మా ఇంటి ముందర కూడా ఒకటి ఉంది ఫ్రిడ్జ్ అయితే చూపిస్తా చూడండి. ఎవరైనా పట్టుకొని తాగొచ్చు, మాది కానీ అనేది ఉండదు, ప్రతి ఒక్కరు కూడా నీళ్ళు అవస్థ పడక తాగొచ్చు. ఓకే బాయ్, నెక్స్ట్ కలుసుకుంటా. టాటా.